హలో ఎవ్రీవన్, ఈరోజు మనము Pyalapindi ఏకాదశికి చేసుకునే స్పెషల్ ప్రసాదం అవి రెండు రకాలుగా చూద్దాం. ఒకటి జొన్నలతోటి, ఒకటి శనగలతోటి. అందుకు కావాల్సినవి నేను ఇక్కడ 2 కప్పులు బెల్లం తీసుకున్నాను, 1 కప్పు జొన్నలు, 1 కప్పు శనగలు, 2 స్పూన్లు నెయ్యి, ఇంకా యాలకులు. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని బాగా వేడి చేసుకుందాం. వేడైన తర్వాత కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా పాప్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇది కొంచెం హై ఫ్లేమ్లో ఉంటేనే మనకి త్వరగా అవుతాయి, అన్నీ ఈవెన్గా పాప్ అవుతాయి. ఇంకో చూసారుగా అన్నీ ఎలా అవుతున్నాయో, పాప్ కావడం స్టార్ట్ అయ్యాయి. ఇవి మనకి బాగా ఎగిరి కింద పడుతున్నాయి అనుకుంటే మూత కూడా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ పాప్ అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇలా మనం అన్నీ వేయించి పెట్టుకున్నవి ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుందాం. అందులో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ జొన్నలన్నీ వేసుకుందాం. వీటిని ఫస్ట్ ఒకసారి కొంచెం గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొంచెం క్రష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు 2 ఇలాచి, అలానే 1 కప్పు బెల్లం, అంటే మనకి 1 కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, 1 కప్పు పడుతుంది. వేసుకొని మెల్లగా ఇంకోసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా మనం బెల్లం వేసి మిక్సీ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్ లేదా ఒక గిన్నె ఎందులో కన్నా. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా కూడా తినేసేయచ్చు, నెయ్యి మంచిగా ఫ్లేవర్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి, తినేటప్పుడు గొంతులో పొరబోకుండా అంటే ఇది పొడి రూపంలో ఉంటుంది కదా, నెయ్యి ద్వారా టేస్ట్ యాడ్ అవుతుంది, మనకి స్ట్రక్చరు మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం పిండి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అంతే, రెడీ అయిపోతుంది. ఇలా మనం గిన్నెలోకి తీసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం శనగలది వేసుకుందాం. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్ తీసుకుందాం. మన శనగలు వేసుకుంటున్నాం. ఇంకా కొందరు ఆ జొన్నల్లోనే ఈ శనగలు కూడా కొన్ని మిక్స్ చేసుకుంటారు. ఇలా కొంచెం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ యాలకులు 2, మనం బెల్లం క్రష్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్సీ పట్టుకుందాం. బెల్లం వేసి మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం నెయ్యి వేసుకుందాం. ఇందాక మనం జొన్నలకి కలుపుకున్నట్లు సపరేట్గా ప్లేట్లో తీసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి మిక్సీ జార్లోనే వేసేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగో ఉంది మన Pyalapindi రెడీ అయింది, జొన్నలతోటి ఇంకా శనగలతోటి.